నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనకి CD deluxe, Hero Honda CD Deluxe బండి ఒకటి వచ్చింది. ఇది చూడండి, కిక్ కొడితే కిక్ అనేది కిందకి వెళ్ళిపోయి కిందే ఉండిపోతుంది, పైకి రావట్లేదు. చూసారా? ఇది చూసారా, కిందకి వెళ్తే కిందే ఆగిపోతుంది, పైకి రావట్లేదు. మళ్ళీ కాలుతో పైకి లేపుకొని మనం కిక్ కొట్టాల్సి వస్తుంది. సో ఈ కస్టమర్ వచ్చేసి కూకట్పల్లిలో ఉంటారు కస్టమరు. సో అక్కడ నుంచి మన దగ్గరికి ఇటు ఏదో పని మీద వచ్చారంటే ఇక్కడ ఏదో ఆగిపోయింది, సడన్గా తీసుకొచ్చారు మన దగ్గరికి. సో మన షాప్లో అయితే తీసుకొని చేయడం జరిగింది. ఈ కిక్ రాడ్ అనేది పైకి అనేది రావట్లేదు కాబట్టి ఇక్కడ ఏమై ఉంటుందంటే ఇక్కడ లోపల కిక్ స్ప్రింగ్ అనేది ఖరాబ్ అయిపోయి ఉంటుంది. మామూలుగా గప్పుకొని తీసేయడానికి తీసి అట్లా సెట్ అవ్వదు. దీనికి ఏంటంటే లోపల టైమింగ్ ఇస్తాడు. ఈ కిక్ స్ప్రింగ్ అనేది చూడంగానే మెకానిక్లకి అయితే అర్థమవుతుంది. సో ఈరోజు ఈ వీడియో నేను మీకు క్లియర్గా కొత్త వాళ్ళు ఒక్కసారి చూస్తే ఈజీగా చేసేలాగా ఈ వీడియోని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. అలాగే ఇది చేయాలంటే ఖచ్చితంగా మనం ఆ క్లచ్ కవర్ ఓపెన్ చేయాల్సిందే. వర్క్ చిన్నదే, చిన్న స్ప్రింగ్ వేసేది. కాకపోతే మనకు చూడండి క్లచ్ కవర్ ఓపెన్ చేయాలి. క్లచ్ కవర్ ఓపెన్ చేస్తే క్లచ్ కవర్ ప్యాకింగ్ పోతుంది కదా, ప్యాకింగ్ కంపల్సరీ వేయాల్సి వస్తుంది మళ్ళీ. సో క్లచ్ కవర్ ఓపెన్ చేయాలి, ప్యాకింగ్ తీసేయాలి, మొత్తం క్లచ్ ప్లేట్కి సంబంధించిన అన్నీ కూడా అవి మొత్తం తీసిన తర్వాతే కానీ మనం ఆ కిక్ రాడ్ యొక్క స్ప్రింగ్ తీయడానికి రాదు అదనమాట. సో మనం చేసే చిన్న వర్క్ అయినా అక్కడ ఇంపార్టెంట్ వర్క్ అది. ప్లస్ ఏంటంటే ఈ మొత్తం అన్నీ ఓపెన్ చేయాలి, క్లచ్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి అప్పుడు మనం దాన్ని చేయగలుగుతాం. మళ్ళీ తర్వాత ఇక అవన్నీ చూసే వాళ్ళకి కస్టమర్కి ఎలా ఉంటుందంటే చిన్న స్ప్రింగే కదా అనుకుంటారు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఈ కిక్ రాడ్ అనేది కింద దిగిపోతుంది కదా. ఇక్కడ చూడండి, దగ్గరగా చూస్తే మనకి ఇక్కడ ఇదేది దగ్గరగా చూస్తే ఇది కిక్ స్ప్రింగ్ ఇరిగిపోయి ఇక్కడ పడిపోయింది చూడండి. చూసారా, ఇది వచ్చేసి ఇరిగిపోయింది. ఎక్కడ కనపట్లేదు, ఇదిగోండి చూసారా, ఈ మొక్క ఇరిగిపోయి కింద పడిపోయింది. అందుకని మనకి కిక్ రాడ్ అనేది కిందకి దిగిపోతుంది, పట్టుకోవట్లేదు, పైకి రావట్లేదు. సో అది ఓపెన్ చేసి చూపిద్దాం మీకు మొత్తం. సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే దీనికి టైమింగ్ ఉంటుంది. దీనికి వచ్చి కిక్ రాడ్కి ఆ స్ప్రింగ్ అనేది కూర్చున్నది కూడా టైమింగ్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి మనకి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. మీకు అది చూపిస్తా చూడండి, టైమింగ్ తీ బయటిది వస్తుందా, కనపడద్దు ఇప్పుడు ఆ లైటింగ్ అయితే.
ఇది కనిపించట్లేదు సరిగ్గా.
కనిపించట్లేదా?
ఇప్పుడైతే దగ్గరలో ఇదిగోండి చిన్న డాట్ ఉంది.
కనపడుతుందా?
ఇదిగోండి ఇక్కడ ఉంది డాట్, చిన్న డాట్.
అక్కడ స్క్రూ డ్రైవర్ పెట్టి చూపిస్తాం దాన్ని, డాట్ని కనెక్టర్ పెట్టి.
ఇదిగోండి చూపించాడు.
ఓకే, చూసారా ఇక్కడ వచ్చేసి చిన్న డాట్ ఒకటి ఉంది, అది మీకు చూపిస్తాను. ఇదేంటంటే దీనికి లాక్ ఉంది చూసారా. ఓకే, ఇది లాక్ ఉంది, మీకు ఆ డాట్ అనేది చూపిస్తాను. దీని టైమింగ్ ఉంటుంది, ఆ టైమింగ్ కరెక్ట్గా కూర్చోబెట్టాలి, లేకపోతే కిక్ రాడ్ అనేది కరెక్ట్గా మూమెంట్ ఉండదు. సో మీకు అది ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను. పోవాలని ఉందంటే అది అయిపోద్ది.
ఇప్పుడు వరకు ఓలే ఎన్నిసార్లు చూపించిన అది ఇంతకుముందు వేసావా ఏమన్నా?
ఇంతకుముందు వేసాను, ఎప్పుడే ఇలా.
వేయలేదు కదా
ఇది కూడా ఎంత స్ప్రింగ్ అనమాట.
అసలు ఆ ముక్కలే లేవా?
ఇది ఎంత పెద్ద స్ప్రింగ్ ఇది. ఈ స్ప్రింగ్కి మనకి ఈ జాయింట్ ఇక్కడ దాకా ఇరిగిపోయింది, ఈ మొక్క ఇది ఇక్కడ దాకా ఇరిగిపోయింది.
అదే అది ఇందు లోపల అయితే అది
సో ఇదంతా లోపల ఉందన్నమాట. ఇదంతా లోపల ఉంది. ఇప్పుడు అది బయటికి తీసేసి ఆ రాడ్ని ఇది మొత్తం ఎక్కించాలి.
ఇది ఎక్కియాలి.
ఇది కొత్తది, ఇది ఇది మొత్తం వేసేసి మళ్ళీ దానికి టైమింగ్ పెట్టాలి మళ్ళీ.
ఇది రింగు అయిపోతే వెళ్ళిపోయినట్టు. అంటే ఆ స్ప్రింగ్ ఇట్లా ప్రెషర్ అయ్యి ఇట్లా పైకి తంతుందేమో.
అప్పుడు ఇది పైకి లేపుతుంది అనమాట స్ప్రింగ్ని. కిక్ని ఇట్లా పైకి తీసుకొచ్చి కూర్చోబెడతాను, నుంచోబెడుతుంటుంది అనమాట ఇట్లా.
హార్డ్నెస్ ఎక్కువ.
హార్డ్నెస్ ఎక్కువ ఉండాలి ఇది. సో ఇదనమాట.
టెంపరింగ్ కరెక్ట్గా.
చూసారా అది ఎలా తిరుగుతుందో. అలాగే దానికి ఈ లాక్ ప్లేయర్లు ఉంటాయి కదా, ఆ లాక్ ప్లేయర్ తీసుకొచ్చేసి ఫస్ట్ ఈ లాక్ని మెల్లగా తీసుకోవాలి. ఇది ఎందుకు ఇంత క్లియర్గా చూపిస్తున్నానంటే కొత్త వాళ్ళు ఎవరైనా నేర్చుకునే వాళ్ళు కానీ లేకపోతే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ ఇంకా వాళ్ళు ఇంకెప్పుడు మర్చిపోకూడదు అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత స్ప్రింగ్ టైమింగ్ దాన్ని ఎలా కూర్చోబెట్టాలి, దీని టైమింగ్ ఎలా కూర్చోబెట్టాలి అనేది చూస్తే ఇంకెప్పటికీ మర్చిపోకూడదు. ఈ వీడియో వాళ్ళకి అలా గుర్తుండిపోవాలి. ఓకే, అందుకోసం అని చెప్పి దీని ఎంత వివరంగా నేను చెప్తున్నాను, చూపిస్తున్నాను. ఓకే, ఇది స్ప్రింగ్ కూర్చున్న హోల్డర్. దీనికి చిన్న డాట్ ఉంది, మీరు గమనించండి. మీకు క్లియర్గా దగ్గరగా చూపిస్తా చూడండి. ఆ డాట్కి కరెక్ట్గా మనం స్ప్రింగ్ని అక్కడ ఆ సాఫ్ట్కి ప్లస్ ఈ బుష్కి ఒక బుష్కి ఒక డాట్ ఉంటుంది, ప్లస్ వచ్చేసి దీనికి వచ్చి సాఫ్ట్ కూడా డాట్ ఉంటుంది. ఈ సాఫ్ట్కి ఈ బుష్ది రెండు కలిపి కరెక్ట్ మ్యాచ్ అవ్వాలి.
చూపించాలి.
సో కిక్ రాడ్ది వచ్చేసి కిక్ రాడ్ కూడా ఉంటుంది, మీకు అది కిక్ రాడ్ చూపిస్తుంది. ఇప్పుడు మీరు ఆ బుష్ చూపించారు కదా, హోల్డర్ చూసారు కదా, హోల్డర్ అనొచ్చు, బుష్ ఏదైనా అనొచ్చు. మీకు కిక్ రాడ్ కూడా వచ్చేసి ఒక చిన్న డాట్ ఒకటి ఇస్తాడు, అది ఆ బుష్ది కిక్ రాడ్ది రెండు కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఉందా, కనపడుతుందా?
ఇదిగోండి
రైట్, ఓకే ఓకే. అక్కడ ఇది సాఫ్ట్గా ఉంది కదా, ఇప్పుడు ఆ కిక్ రాడ్కున్న పాయింట్ ప్లస్ ఈ బుష్ రెండు కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టుగా చూసుకోవాలి మీరు. ఓకే, కనపడింది మీకు దగ్గరగా?
ఇట్లా చూపించాలి.
ఓకే, రైట్. అక్కడ రెండు ఉన్నాయి చూడు, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, మొదట్లో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ
సో ఈ రెండు ఒకటే స్ట్రైట్గా లైన్ ఉన్నాయి కదా.
సేమ్ రెండు ఒకటే. అట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది, పెట్టండి.
సో ఈ రెండు అనేది అట్లా ఆ డాటు ఈ డాటు, సో మొత్తం మూడు కలిపి అట్లా దానికి వచ్చేసి అట్లా మ్యాచ్ అవ్వాలి కరెక్ట్గా.
ఇట్లా
ఆ డాట్లు ఆ రెండు దానికి కిక్ రాడుకున్న డాట్లు ప్లస్ ఈ బుష్కున్న రాడ్లు కరెక్ట్గా డాటు కరెక్ట్గా మ్యాచ్ చేసుకొని
కరెక్ట్ మ్యాచ్ చేసుకొని స్ప్రింగ్ దీంట్లో కూర్చోబెట్టుకొని తిప్పి ఫిట్టింగ్ చేయాలి.
తిప్పి దానికి ప్రెజర్ ఇచ్చి దానికి అప్పుడు పైన పెట్టాలి.
ఇది ఇట్లా పెట్టాలి.
సో అది మీరు పెట్టేటప్పుడు చూపిస్తా. సో ఇది పాత స్ప్రింగు చూసారు కదా, దీనికి వచ్చేసి ఆ ముక్క ఇరిగిపోయి కింద పడిపోయింది ఇది దీనిది. సో అదేమో కొత్త స్ప్రింగు చూసారు కదా, దాని జాయింట్ దీని జాయింట్ ఇరిగిపోయింది. ఓకే, ఇది పాత తీసేస్తున్నాం, కొత్తది పెడుతున్నాం, పెట్టు. సో అలా లాక్ దాన్ని కరెక్ట్గా లాక్లు అట్లా కూర్చోబెట్టుకోవాలి. కూర్చోబెట్టుకొని
ఫస్ట్ ఇది చూపిస్తుంది టైమింగ్లో లేదు.
ఓకే, ఇక్కడ సౌండ్ వస్తుంది చూడండి కొంచెం. ఓకే, అప్పుడు టైమింగ్ లేదు, అది వచ్చేసి ఇది రాడ్ వచ్చేసి ఈ రాడ్ని ఇట్లా మెల్లగా తిప్పుకొని టైమింగ్లో పెట్టుకుంటే ఇక్కడ వచ్చేసి ఇది చూడండి స్మూత్గా తిరుగుతుంది సౌండ్ లేకుండా. ఓకే, సౌండ్ లేకుండా తిరుగుతుందంటే టైమింగ్లో ఉన్నప్పుడు. ఇప్పుడు మనం దాన్ని స్ప్రింగ్ వేసి కూర్చోబెట్టాలి. పెట్టు డాట్స్. ఓకే, రెండు డాట్లు పైకి కనపడుతున్నాయి మనకి. క్రాస్గా
ఇది మామూలుగా ఎక్కటమే ఇబ్బంది, మీరు అప్పుడు అంత దగ్గర పెట్టి ఎక్కిమంటే ఆడెక్కించండి.
మరి కనపడద్దా? ఎట్లా కనపడద్ది? లైట్ని పెట్టుకుంటుంది.
అది తర్వాత చూపిద్దాం టైమింగ్ పెట్టింది లేదు.
ఆగండి సార్, ఇది ఆపండి ఒకసారి. ఏది లైట్? స్ప్రింగ్ టైమింగ్ ఇది కనెక్టర్ పెట్టి చూపిస్తాలి, చూపిస్తే కానీ కరెక్ట్గా తెలిసిద్ది.
లాకింగ్ ఆల్రెడీ మనం టైమింగ్ వీడియో
ఇక్కడ దీనికి స్ట్రైట్గా ఇక్కడ ఇట్లా స్ట్రైట్గా ఉంది ఇది, దీనికి స్ట్రైట్గా.
పైన చూపి, పైన లాక్ తెచ్చి పైన తెచ్చింది.
సో ఇక్కడ వచ్చేసి దీనికి ఇక్కడ డాట్ ఇక్కడ ఉంటుంది, అలాగే కింద దానికి సాఫ్ట్గా ఇక్కడ ఒకటి ఉంటుంది. సో దానికి స్ట్రైట్గా ఇక్కడ అనమాట. ఓకే, ఇదేమో ఈ దీని మీద ఉన్న డాటు ఈ కిక్ రాడ్కి మొదట్లో ఇచ్చింది ఏంటంటే దాన్ని కరెక్ట్గా మ్యాచ్ చేసుకోవడం కోసం. ఇక్కడ ఏంటంటే ఇది ఇచ్చింది దానికి స్ట్రైట్గా ఉందా లేదా మనం చూసుకోవడం కోసం మనకి ఇచ్చేది ఇది. సో ఇట్లా చూస్తే ఇట్లా స్ట్రైట్గా ఉందని అర్థం మనకి. ఫ్రెండ్స్, ఆ పైన టైమింగ్తో పాటు కింద స్టెప్లో మ్యాచ్ అయ్యేలాగా చూసుకోండి. ఇది చూసుకోవాలి ఇది.
మళ్ళీ పోయిందా?
చూద్దాం.
సో ఇప్పుడు చూడండి, దగ్గరగా చూస్తే డాట్ ఉంది. అది కనెక్టర్ పెట్టి చూపించాయి నువ్వు. సో అక్కడ డాట్ ఉంది కదా, దాన్ని స్ట్రైట్గా చూడండి, అక్కడ మొదట్లో ఒక డాట్ ఉంది పాయింట్. అలాగే దానికి వచ్చేసి అక్కడ పైన సేమ్ అక్కడ ఇంకో అక్కడ ఒక డాట్ ఉంది. సో ఇలా మ్యాచ్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం కిక్ని దాని టెన్షన్లో పెట్టేసి కిక్ లోపలికి నెట్టుకోవాలి మనం. అప్పుడే మనకు తిరిగింది. తర్వాత వచ్చేసి ఇది చూడండి, సాఫ్ట్ ఫ్రీగా తిరుగుతుంది. సో ఈ సౌండ్ లేకుండా తిరగాలన్నమాట. ఇట్లాగా సౌండ్ లేకుండా తిరిగితేనే అది కరెక్ట్గా టైమింగ్లో కూర్చున్నట్లు లెక్క. నేను వీడియోలో చూపించిన విధంగా మీరు కరెక్ట్గా ఆ డాట్స్ అనేది మ్యాచ్ చేసుకొని ఆ బుష్కి ఆ స్ప్రింగ్ పెట్టుకొని కరెక్ట్గా లోపలికి అలా కూర్చోబెట్టుకున్నప్పుడు మాత్రమే మీకు కరెక్ట్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఈ కిక్ రాడ్ని తిప్పి దాన్ని మ్యాచ్ చేసుకోవాలి. ఇలా మ్యాచ్ చేసుకున్నప్పుడే మీకు కరెక్ట్గా మ్యాచ్ అవుద్ది. ఆ డాట్స్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి ఇలాగా. ఇదే విధంగా ఈ CD 100, sorry CD 100, HF Deluxe, Passion ఈ బండ్లన్నీ కూడా ఇలాగే ఉంటుంది. సో వాటికి మనం ఖచ్చితంగా ఈ స్ప్రింగు ఇలాగే టైమింగ్ చూసి పెట్టాల్సి వస్తుంది. ఓకేనా? బయట నుంచి అలాగే మనం అట్లా లొకేట్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మనం మర్చిపోతాం. ఇప్పుడు ఈ లాక్ అనేది కంపల్సరీగా మర్చిపోకుండా వేయాలి బ్రదర్. ఇది వేస్తేనే ఆ బుష్ అనేది బయటికి రాకుండా ఉంటుంది, ఆ స్ప్రింగ్ అనేది బయటికి జారకుండా ఉంటుంది అనమాట. లేకపోతే అది బయటకు వచ్చేస్తుంది, మనం కిక్ కొడతా ఉంటాం కాబట్టి అది అనేది బయటకు వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి మనం ఈ లాక్ అనేది కంపల్సరీగా మర్చిపోకుండా వేయాలి. అది తీసిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా దీన్ని మర్చిపోకుండా అది లాక్ వేసుకున్నప్పుడే మనం కంప్లీట్ చేసినట్లు లెక్క. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు ఇంత క్లియర్గా చూపించాను కాబట్టి నెక్స్ట్ టైం మీరు ఒకసారి చూస్తే ఈ వీడియోని నెక్స్ట్ టైం మర్చిపోకుండా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంత క్లియర్గా దగ్గరగా వివరంగా చూపించడానికి ట్రై చేశాను. నా వరకు నేను అనుకుంటున్నాను ఇలాగ ట్రై చేశానని మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఇది చూసిన వాళ్ళు ఖచ్చితంగా వేయగలుగుతారు. మెకానిక్లో ఉన్నవాళ్ళు, మెకానిక్ ఫీల్డ్లో నేర్చుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా వెళ్తారు. చూసారా, తర్వాత అది పెట్టిన తర్వాత ఏంటంటే మనం ఒకసారి మళ్ళీ కిక్ రాడ్ పెట్టుకొని ఆ టెన్షన్ ఉందా లేదా అని చెప్పి మనం ఒకసారి ఆ కిక్ రాడ్ క్లచ్ కవర్ వేయక ముందే ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ మనం కిక్ రాడ్ స్ప్రింగ్ వేయటం అనేది ఇంత క్లియర్గా పెట్టాను మీకు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక ఒక చూడటానికి మనకి ఆ స్ప్రింగ్ అనేది చాలా చిన్నదే, కాస్ట్ కూడా ఎంత కాదు, కానీ చూసారా ఎంత వరకు ఉంటుందో.
మెయిన్ మనకి కిక్ అనేది అది కంపల్సరీ కావాలి. ఎందుకంటే సెల్ఫ్ లేని బండ్లకి ఖచ్చితంగా మనం కిక్ కొట్టుకోవాలి. సో కస్టమర్ అనుకుంటారు ఇది కిక్ రాడ్కి చిన్న స్ప్రింగే కదా ఎందుకు ఇంత అని చెప్పేసి అనుకుంటుండొచ్చు. చూసారా దాని వెనకాల ఎంత వర్క్ ఉందో. క్లచ్ మొత్తం ఓపెన్ చేయాలి, క్లచ్ కవర్ ప్యాకింగ్ పోతే ప్యాకింగ్ వేసుకోవాలి. కొంతమంది కస్టమర్లు ఏం చేస్తారంటే బండి ఇచ్చేసి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళకి మనం ఏం చేసామనేది వాళ్ళకి తెలియదు. కింద చిన్న స్ప్రింగే కదా, స్ప్రింగ్ కాస్ట్ తక్కువ ఉంది, వీడు ఎక్కువ చెప్తున్నాడు, లేకపోతే సర్వీస్ ఛార్జ్ అని చెప్పి అనుకుంటుంటారు. సో దగ్గరుండి చూసిన వాళ్ళకైతే ఇది మనం ఎంత వర్క్ చేసామనేది అర్థమవుతుంది. కొంత తెలియదు కాబట్టి కొంచెం అలా మాట్లాడుతుంటారు తెలియక. ఫ్రెండ్స్, నా ఛానల్లో వీడియోస్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.